హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే సంక్రాంతి కానుకగా వచ్చేసి మనకైతే గొప్ప శుభార్త అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే కొన్ని పథకాలు అయితే మొదలవుతున్నాయండి. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా మనకి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు అని ఇస్తారా అని మన ఖాతాలో జమ అవుతాయి. దాని గురించి మనమైతే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజు వచ్చేసి మనకైతే సంక్రాంతి కానుకగా గొప్ప శుభవార్త చెప్పారండి సీతక్క గారు. దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు కనుక నాలుగు వేల రూపాయల కోసం అలాగే ఆరు వేల రూపాయల కోసం వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ వికలాంగులు కానీ ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ రోజు వీడియో పూర్తిగా చూడండి. మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున మీ ఖాతాలో జమ అవుతున్నాయి దాని గురించి మీరైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే తెలుసుకుంటారు. కాబట్టి వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరైతే పొందవచ్చు. మొత్తానికి వచ్చేసి మనకైతే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కసారి కూడా డబ్బులు అయితే ఇవ్వలేదండి. ఇప్పటికే చాలా వరకు అయితే ప్రభుత్వం మారి మనకైతే దాదాపు పద్నాలుగు నెలల దాకా అయితే వచ్చిందండి. పద్నాలుగు నెలలు అయినా సరే మనకి గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒక్క రూపాయి కూడా డబ్బులు జమ చేయట్లేదని ఇప్పటికే మన ప్రభుత్వం అయినా చాలా వరకు అయితే వ్యతిరేకంగా అయితే మండిపడుతున్నారని మన ఆసరా పెన్షన్దారులు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి సీతక్క గారు మనకైతే సంక్రాంతి కానుక సందర్భంగా వచ్చేసి మనకైతే ఒక గొప్ప శుభార్త చెప్పారండి. కొత్త పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, దీని గురించి మొదలు పెడుతున్నట్టు కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే మనకైతే గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. హామీ ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి అలాగే వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయలు మనకి విడుదల చేస్తున్నట్టు ఈ సంక్రాంతి కానుక సందర్భంగా వచ్చేసి మనకి ఈ రోజున సీతక్క గారు చెప్పడం జరిగిందండి. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో అన్ని జిల్లాల్లో కలుపుకుంటే వికలాంగులు కానీ వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ దాదాపు రెండు లక్షల ఎనభై రెండు వేల మంది దాకా అయితే ఉన్నారట. సో వీళ్ళందరి కోసం గతంలో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తుందండి. ఒకటి కాదు రెండు కాదు రెండు లక్షల ఎనభై వేల మంది అంటే చాలా అంటే చాలా గొప్ప విషయం అనుకోవచ్చు అందరికీ డబ్బులు ఇవ్వడం. సో వీళ్ళందరి కోసం ఇచ్చేసి మనకి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే విడుదలైతే చేస్తుందండి. సో మొత్తానికి మీరైతే ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో మీరు అనుకున్నారో అదే అయితే కాలే కాబట్టి ఈసారి వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు నుంచి మీకైతే కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే ఆసరా చేయూత పథకం అయితే మొదలు పెట్టారు మనకి సీతక్క గారు చెప్పారండి. సో మీకు కనుక డబ్బులు అయితే పండగ వచ్చిన తర్వాత వస్తాయి కాబట్టి ఒక్కసారి మీకు డబ్బులు వచ్చిందా రాలేదని మీరు మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. తప్పకుండా మనకైతే రెండు వేల ఇరవై ఐదులో ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే వెళ్ళి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.